ఇప్పటికే పలుమార్లు విమర్శలతో రేవంత్ రెడ్డిపై రెచ్చిపోయిన మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తాజాగా మరో బాంబు పేల్చారు. ఒక రహస్య ప్రదేశంలో ఇరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో సీక్రెట్ మీటింగ్ పెట్టారంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈ మీటింగ్ రేవంత్ రెడ్డిపై అసంతృప్తిగా ఉన్న ఎమ్మెల్యేలతోనే జరిగిందని కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ధృవీకరించినట్లు సమాచారం. రేవంత్ తీరుతో విసిగిపోయిన ఎమ్మెల్యేలతో చేయి కలిపి యాంటీ రేవంత్ గ్రూప్ని తయారు చేసే పనిలో రాజగోపాల్ రెడ్డి ఉన్నారని తెలుస్తోంది. అయితే ఈ వార్తల్లో ఎలాంటి నిజము లేదని రాజగోపాల్ తేల్చి చెప్పారు. రహస్యంగా సమావేశం అయ్యానంటూ జరుగుతున్న ప్రచారంలో ఎలాంటి వాస్తవమూ లేదని స్పష్టం చేశారు. ఆ వార్తలను ఆయన పూర్తిగా ఖండించారు. కొంతమంది ఎమ్మెల్యేలు తనను మామూలుగానే కలిశారని, దానిని ఒక సమావేశంగా చిత్రీకరిస్తూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆయన వివరణ ఇచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో తనకి కొన్ని విషయాల్లో అభిప్రాయ భేదాలు ఉన్నమాట వాస్తవమే అయినప్పటికీ పార్టీలో చీలిక తీసుకువచ్చే ఆలోచన తనకు లేదంటూ రాజగోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. పార్టీకి నష్టం కలిగించే పనులు తాను చేయబోనని అన్నారు. ఇటీవల కాలంలో రేవంత్ రెడ్డి పనితీరుపై రాజగోపాల్ రెడ్డి బహిరంగంగానే కొన్ని విమర్శలు చేస్తూ ఉన్నారు. సమస్యలు వచ్చిన సందర్భం వచ్చినప్పుడల్లా కూడా ఆ విమర్శల్ని ఆయన సంధిస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన రహస్య భేటీ నిర్వహించారనే వార్తలు ఇప్పుడు రాజకీయాల్లోనైతే కలకలం రేపాయి. మరోవైపు తాజా సంఘటనలతో రాజగోపాల్ రెడ్డి కొత్త పార్టీ పెడుతున్నారు అనే ప్రచారం కూడా ఊపందుకుంది. ఈ క్రమంలో ఎమ్మెల్యేలతో సమావేశం వార్త బయటకు రావడంతో ఆ ఊహాగానాలకు మరింత బలం చేకూరినట్లుగా మారిపోయింది. రాజగోపాల్ రెడ్డి స్వయంగా ఈ ప్రచారాన్ని కొట్టిపారివేయడంతో ప్రస్తుతానికి ఈ చర్చకైతే తెరపడినట్లయింది. అయినప్పటికీ అధికార పార్టీలో ఒక సీనియర్ ఎమ్మెల్యేపై ఇలాంటి వార్తలు రావటం రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తి రేపుతోంది. మంత్రి పదవి ఆశించి భంగపడినటువంటి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒకే ఇంటిలో ఇద్దరు మంత్రులు ఉండకూడదని కూడా రాజ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి దక్కలేదు. ఇక ఆ తర్వాత నుంచి కూడా రేవంత్ రెడ్డితో విభేదాలంటే సందర్భం వచ్చినప్పుడల్లా బహిరంగంగానే రేవంత్ రెడ్డిపై ఆయన నిప్పులు చెరుగుతూ ఉన్నారు, విమర్శలు చేస్తూ ఉన్నారు. అలాంటిది ఇప్పుడు అంటే మనం చూస్తూ ఉన్నాము, గతంలో కూడా పలు రెండు మూడు సందర్భాల్లో కూడా రేవంత్ రెడ్డి మీద ఆయన రెచ్చిపోయిన సందర్భాలను మనం చూసాము. అలాంటిది ఇప్పుడు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తాజాగానైతే ఆయన విషయంలో మరో బాంబు పేలిందనే చెప్పాలి. ఒక ఇరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరైతే రేవంత్ రెడ్డిపై అసంతృప్తితో ఉన్నారో, ఆయన పరిపాలన మీద కానీ ఆయన విధానాల మీద కానీ అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర చేర్చి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలతో ఆయన భేటీ అయ్యి రహస్యంగా సమావేశం రహస్యంగా సమావేశం నిర్వహించారు. ఇది స్వయంగా కూడా కాంగ్రెస్లో ఉన్నవారే ధృవీకరించారు అంటూ కూడా ఒక వార్త చక్కర్లు కొట్టింది. ఆ వార్త వచ్చిన అనంతరం కూడా దీని మీద చర్చ జరిగింది, నిజంగానే ఈ విధంగా జరిగిందా అని చెప్పి. దీని తర్వాత మరి పార్టీలో పార్టీలో చీలిక వస్తుందా, రాజగోపాల్ రెడ్డి కొత్తగా పార్టీ పెట్టబోతున్నారా అని చెప్పి కూడా అనేక ఊహాగానాలు ఊపందుకున్నాయి. ఎందుకంటే అప్పటికే ఆయన కొత్తగా పార్టీ పెట్టబోతున్నారు అని చెప్పి కూడా ఒక ఊహాగానం బయట ఉంది. ఈ నేపథ్యంలో ఈ సమావేశం జరిగింది అన్న తర్వాత కూడా నిజంగానే ఆయన ఒక పార్టీ పెట్టబోతున్నారు అన్నట్లుగా కూడా బయట ఉన్న వాళ్ళు కన్ఫర్మ్ చేసుకోవటం, స్వయంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారే ఆయన రహస్యంగా సమావేశం అయ్యారని చెప్పి కూడా చెప్పడంతో కూడా కొత్తగా పార్టీ పెట్టబోతున్నారా, ఏం చేయబోతున్నారు, ఈ అసంతృప్తులందరినీ పోగేసి అని చెప్పి కూడా వార్త దావాలంగా వ్యాపించింది. అయితే దాని మీద కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తాను క్లారిటీ ఇవ్వటం జరిగింది. అలాంటి సమావేశం ఏమీ జరగలేదు, సీక్రెట్గా సమావేశం ఏమీ జరగలేదు, ఇదంతా కూడా అబద్ధాలు మాత్రమే, అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నారు. కేవలం కొంతమంది ఎమ్మెల్యేలు ఊరక వచ్చి తను కలిసినట్లుగా చెప్పారు కానీ దీనికి సంబంధించి సీక్రెట్గా సమావేశాలు పెట్టడము, పార్టీలో చీలిక తెచ్చే విధంగా అందరినీ పోగేసి అంటే అసంతృప్తుల్ని పోగేసి ఒక దగ్గర సమావేశం చేసే పని తాను ఎప్పుడు చేయనని, పార్టీలో చీలిక తేవటం తనకి తన ఉద్దేశం కాదని, రేవంత్ రెడ్డి అభిప్రాయాల మీద తనకి కొన్ని భిన్న అభిప్రాయాలు ఉన్నాయి, విభేదాలు ఉన్నాయి, అది వాస్తవమే అయినప్పటికీ కూడా పార్టీలో చీలిక తెచ్చే విధంగా ఈ విధంగానైతే నేను చేయనంటూ కూడా ఇదంతా కూడా అసత్య ప్రచారము అని చెప్పి కూడా రాజగోపాల్ రెడ్డి తేల్చి చెప్పడంతో ఇప్పుడు దాకా ఊ ఊపందుకున్న ఊహాగానాలకి తెరపడినట్లయింది.